శ్రావణ మాసంలో మహిళలు ఇలా చేస్తే పట్టిందల్లా బంగారమే. హిందూ ధర్మంలో ప్రతి మాసానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ మాసంలో మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు, వ్రతాలు చేస్తారు. sravanamasam అంటే ఒక వరలక్ష్మీదేవి వ్రతం చేస్తే చాలు అని చాలామంది మహిళలు అనుకుంటారు. కానీ లక్ష్మీదేవితో పాటు మరో ఇద్దరి అమ్మవారిని కొలిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ శ్రావణమాసంలో లక్ష్మి, గౌరీ, సరస్వతి అమ్మవార్లు పూజించాలి అని అంటున్నారు. కొత్తగా పెళ్లి అయిన మహిళలు మంగళ గౌరీ వ్రతం చేయాలి అని అంటున్నారు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీదేవికి పూజ చేయాలి అని తెలుపుతున్నారు. శ్రావణ పౌర్ణమికి సరస్వతీ దేవికి పూజ చేయాలని అంటున్నారు. ఇలా ముగ్గురు అమ్మవార్లుకి పూజ చేస్తే నిండు నూరేళ్లు సంతోషంగా ఉండి మంచి విద్యాబుద్ధులు, మంచి ఐశ్వర్యం కలుగుతుందని అన్నారు. మహిళలకు sravanamasam ఎంతో ప్రత్యేకం. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలకు sravanamasam అత్యంత ప్రీతికరమైనది. పెళ్లిళ్ల ముహూర్తాలకు sravanamasam అత్యంత అనువైన మాసంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శ్రావణమాసంలో వివాహాలు ఎక్కువగా జరుగుతుంటాయి. మాసంలో వివాహం చేసుకున్న జంటకు ఆ శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం కలకాలం ఉంటుందని ఒక విశ్వాసం. అంతేకాకుండా ఈ మాసంలో ఎవరైతే శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతం మరియు లక్ష్మీ వ్రతాలు చేస్తారో వారి సౌభాగ్యం మరింత బలంగా మారి చిరకాలం మీరు పసుపు కుంకుమలతో చల్లగా ఉంటారని వేదశాస్త్రములు చెబుతున్నాయి. అందుకే ఈ శ్రావణ మాసంలో వివాహమైన మహిళలు తమ సౌభాగ్యం కోసం మంగళ గౌరీ వ్రతం మరియు వరలక్ష్మీ వ్రతాలు ఎంతో నిష్ఠగా భక్తి శ్రద్ధలతో చేస్తుంటారు. ఈ వ్రతాలు చేసే సమయంలో ఉపవాస దీక్షలు ఉండి ముత్తైదువులకు వాయినాలు ఇచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతుంటారు. శ్రావణమాసం మొదలైన రెండవ శుక్రవారం varalakshmiviratham చేసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. తర్వాత శ్రావణ పౌర్ణమికి సరస్వతీ దేవి వ్రతం చేస్తే చాలా మంచిది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.